హాయ్ ఫ్రెండ్స్, టీ బంకులో బాలుకి టీ బిస్కెట్ తీసుకుంటుంది మీనా. టీ బంక్ అతను బాలుతో ఇలా అంటాడు, ఈ కాలంలో కూడా దేవత లాంటి ప్యాసింజర్ దొరికింది నీకు, టీ ఇప్పిస్తోంది అని టీ బంక్ అతను అంటాడు. మీనా బిస్కెట్ తీసుకొని బాలుకి ఇస్తుంది, తీసుకోండి అని. నాకేం వద్దు అంటాడు బాలు. టీ మాత్రమే కాదు బిస్కెట్ కూడా ఇస్తోంది నీకు అంటాడు టీ బంక్ అతను. అక్కడ ఉన్న బంకులో టీ తాగుతున్న వ్యక్తులు ఆ బంక్ అతనికి చెప్తారు, వాళ్ళు నిజంగానే భార్యాభర్తలు అని అంటారు. సగం నీకు ఇచ్చే దేవతలాంటి భార్య దొరికింది నీకు అంటాడు ఆ బంక్ అతను. బాలు మీనా ఆటోలో వెళ్తూ ఉంటారు. దారిలో సుమతి కనిపిస్తుంది. ఎక్కమను అంటాడు బాలు. ఎక్కడ కూర్చోవాలంటుంది సుమతి. మీనాని నువ్వు వెళ్ళి బావ పక్కన కూర్చో అంటుంది సుమతి. బాలు పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది మీనా. ఆటో కుదుపులకి బాలు మీనా తలలు ఢీకొట్టుకుంటాయి. ఇద్దరు కూడా ఒకరిని ఒకరు చూసుకుంటారు. మీరిద్దరూ ఎప్పుడూ ఇలానే కలిసి ఉండాలి అని సుమతి అనుకొని నవ్వుకుంటూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.